తెచ్చిమంటే ఎప్పుడు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల రోడ్లో గల త్రిశక్తి మహాక్షేత్రంలో శ్రావణ మాస పౌర్ణమి పురస్కరించుకుని వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో 13 మంది బ్రాహ్మణచారులకు మౌంజీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ స్వస్తి ప్రజాక్ష అని చెప్పబడింది. బ్రాహ్మణులు సర్వ ప్రాణాలను కాపాడడం కొరకు, ప్రజలను సర్వ సమాజానికి మేలు చేయడం కొరకే బ్రాహ్మణులు అనునిత్యం పూజలు చేస్తూ ఉంటారన్నారు. ఈ గుడికి చిన్నవాళ్ల నుండి పెద్దవాళ్లు అన్ని వర్గాల ప్రజలు రావచ్చని, అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకోవచ్చన్నారు. అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలనే ఉద్దేశంతోనే ఇక్కడ అద్భుతమైన త్రిశక్తి మహాక్షేత్రం సర్వ సమాజానికి తెలియజేస్తుందన్నారు.
జాగాలు తీసుకోలేదు. కేవలం బ్రాహ్మణ్యం యొక్క సహకారంతో మాత్రమే ఈ స్థలాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు దాదాపు 3 నుంచి 5 కోట్ల వర్త్ మన టెంపుల్ ఉంది. అదే మాదిరిగా భవిష్యత్తులో మరి వచ్చే తరం ఈ పూజా కార్యక్రమాల్లో ఎలా ఉంటారో, వాళ్ళ ఉద్యోగ రీత్యానో వాళ్ళ చదువు రీత్యానో ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి ఒక శాశ్వత సభ్యత్వం అని గతంలో లక్షల రూపాయలు ఇచ్చేటి వాళ్ళు ఉన్నారు. ఇన్స్టాల్మెంట్ల 3, 4, 5, మ్యాక్సిమం 5 తీసుకొని వస్తే దాదాపు 25,000 రూపాయలతోటి శాశ్వతంగా ఉంటే ఎంబడే.
తొందరలోనే ముగిస్తాం. అందరూ మైక్ పట్టుకున్నారు కదా, ఏమో ఎక్కువ మాట్లాడతారు అనుకోకండి. మొదటగా మీరందరూ అమ్మవారి యొక్క దయచేత ఇక్కడికి వచ్చి అమ్మవారి పాద సన్నిధి నందు ఉపాకర్మ కార్యక్రమం చేస్తున్నందుకు మీకు ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాభివందనాలు కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా అధ్యక్షుల వారు తెలియజేసినట్టు ఇలా కార్యవర్గంలో అది వేరు ఇది వేరు అనేది కాదు, ప్రధానమైనది బ్రాహ్మణ వికాస పరిషత్, ఆలయ నిర్వహణ అనేది వేరే సపరేట్. ఈసారి మళ్ళీ అర్జునరావు సార్ యొక్క అధ్యక్షతన, ఆలయ కమిటీ యొక్క అధ్యక్షతన ఇవన్నీ ఈ సంఖ్యను 62 వరకు తీసుకురావడం జరిగింది. 61 ఇక్కడ వరకు వచ్చేది. ఇప్పటికి ఈ 61 ప్రింట్ అయిపోయిన తర్వాత నిన్న సాయంత్రం మళ్ళీ ఇంకొక ముగ్గురు కూడా స్పందించి ఇంకా ముగ్గురు కూడా శాశ్వత సభ్యులుగా చేరడం జరిగింది. వీళ్ళందరికీ అంటే ఇప్పటికీ 64 వరకు సంఖ్య కావడం జరిగింది. అంటే అమ్మ ముఖంలో వర్చస్సు, ఆ వర్చస్సు అందరిలో ప్రవహించి ఆ సంఖ్య.
బాపట్ల.